తెలుగు రాష్ట్రాల్లో గోదావరి, కృష్ణా జల వివాదాల పరిష్కారానికి కమిటీ ఏర్పాటు కానుంది. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏపీ, telangana ముఖ్యమంత్రుల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మరో 3 అంశాలపైన ఏకాభిప్రాయం కుదిరింది. ఢిల్లీ శ్రమశక్తి భవన్ వేదికగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపు గంటన్నర పైగా నిర్వహించిన ఈ సమావేశంలో తెలుగు రాష్ట్రాలు ప్రతిపాదించిన 10 ఎజెండా అంశాలపై చర్చ జరిగింది. ఏపీ, telangana సీఎంలు చంద్రబాబు, సీఎం revanth reddy, నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు విజయానంద్, రామకృష్ణారావు చర్చల్లో పాల్గొన్నారు. ఎవరి వాదనలు వారు వినిపించడంతో ఆసక్తికరమైన చర్చలు జరిగాయి. సమావేశంలో 3 అంశాలపై నిర్ణయాలు తీసుకున్నారు. గోదావరి, కృష్ణా నదులకు సంబంధించి వివాదాల పరిష్కారానికి కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయనున్నారు. తెలుగు రాష్ట్రాల సాంకేతిక నిపుణులతో పాటు జలశక్తి శాఖ నుంచి కమిటీలో సభ్యులు ఉంటారు. ఐఏఎస్ అధికారులు ఈ కమిటీలో ఉంటారు. ఈ కమిటీ నెల రోజుల్లో రోడ్ మ్యాప్ ఇస్తుందని telangana నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. పోలవరం, బనకచర్ల అనుసంధానం అంశాన్ని కూడా ఈ కమిటీ పరిశీలిస్తుందని ఏపీ మంత్రి రామానాయుడు తెలిపారు. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని అమరావతికి తరలించాలని నిర్ణయించారు. కృష్ణా, గోదావరి నదుల నుండి కాలువలకు నీళ్లు తీసుకునే అవుట్లెట్ల వద్ద టెలిమెట్రీల ఏర్పాటుకు అనుమతినిచ్చారు. ఆయా నదులకు సంబంధించిన రిజర్వాయర్ల నుంచి నీటిని తీసుకునే చోట మాత్రమే టెలిమెట్రీల ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అంతర్గత అవుట్లెట్ల వద్ద ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని ఏపీ స్పష్టం చేసింది. శ్రీశైలం ప్లంజ్ పూల్ సహా అవసరమైన మరమ్మతులు పనులు ఏపీ చేపట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు.
జల వివాదాలపై కమిటీని వచ్చే సోమవారానికి నాటికి ఏర్పాటు చేయనున్నారు. ఏపీ, telangana రాష్ట్రాల నుంచి ఎవరెవరు కమిటీలో ఉండాలో ఆ వివరాలు తాము సోమవారం నాటికి అందిస్తామని రెండు రాష్ట్రాలు తెలిపాయి. ప్రస్తుత ఎజెండా అంశాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్న వాటిని కమిటీకి అప్పజెపుతారు. సాంకేతిక, ఇతర అంశాలపై ఈ కమిటీ చర్చించి అభిప్రాయాలు, నిర్ణయాలు తెలియజేస్తుంది. అక్కడ పరిష్కారం కాని అంశాలపై మళ్లీ ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చించి పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. ఏపీ రాష్ట్ర విభజన తరువాత నదీ జల వివాదాలు పరిష్కరించేందుకు విభజన చట్టం ప్రకారం ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటైంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి నేతృత్వంలోని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందులో సభ్యులుగా ఉన్నారు. ఇంతవరకు రెండుసార్లు ఎపెక్స్ కౌన్సిల్ సమావేశాలు జరిగాయి. ప్రస్తుతం అదే తరహా సమావేశం కేంద్ర జలశక్తి శాఖ ఏర్పాటు చేయడంతో ఈ సమావేశంపై అనుమానాలు ఏర్పడ్డాయి. దీంతో భేటీ ప్రారంభంలోనే ఏపీ సీఎం చంద్రబాబు ఇది ఎపెక్స్ కౌన్సిల్ సమావేశమా అని ప్రశ్నించారు. కాదని కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ సమాధానమిచ్చారు.